తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మార్చి నెలలో అసలు ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ, ఇక్కడ మనము ఎన్నో విషయాలు కూడా చెప్పి ఉన్నాము. ఫలానా రాశుల వారికి ఫలానా జరిగింది అని, జరగబోతుంది అని కానీ చాలా కామెంట్స్ రూపకంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, సూపర్ అనేటువంటి ఎన్నో కామెంట్స్ కూడా అన్నీ కూడా చూస్తూ ఉన్నాను. మీ అందరి కామెంట్స్ కూడా చూస్తూ ఉన్నాము. చాలా సంతోషం అందరికీ కూడా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి. గ్రహచారము గోచారం అనేటువంటిది వేరుంటుంది. గ్రహచారంలో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు అనేటువంటివి మారుతవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మనం చెప్పేటువంటివి ఇవి గోచారానికి సంబంధించినవి, కేవలం మీకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మ్యాచ్ అవుతవి, పూర్తిగా మ్యాచ్ కాలేవు అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. మీరు పుట్టినటువంటి సమయానికి ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మీ యొక్క ప్రిడిక్షను చెప్పించుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఈ యొక్క మార్చి నెలలో ప్రేక్షకులు మనకు ఎవ్వరికైనా కూడా పన్నెండు రాశులకు సంబంధించి కానీ లేదా ప్రపంచానికి సంబంధించినటువంటి విషయాన్ని కానీ మీరు ఒక్క నిమిషం అర్థం చేసుకోండి. అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది మనకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రారంభం కాబోతూ ఉంది. సామూహికంగా అనేక మంది కూడా వ్యక్తులు మరణించేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇది గమనించండి. వివిధ రకాల ప్రమాదాలు, సంఘటనలు, యుద్ధ భయము కావచ్చును మొదలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విషాదకర సంఘటనలు కూడా ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. గమనించుకోండి. ప్రతి ఒక్కరూ ఇష్టదైవారాధన చేసుకోండి. ఈ యొక్క మార్చి నెలలో ఎనిమిది గ్రహాలలో రాహుకేతువులకు సంబంధించి మధ్యలో గ్రహాలన్నీ కూడా బందీలుగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక గురువు మాత్రము బయట ఉండడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ధనస్సు రాశి వారికి ఆపోజిట్గా ఉండేటువంటి మిథునము, ధనస్సు, వీరిద్దరికి ఏంటి అంటే ఇటు ఏలినాటి శని అయిపోయింది ధనస్సు రాశి వారికి, వారికి అష్టమ శని అయిపోయింది. అయినా కూడా ఏ పనులు ముందుకు వెళ్ళడం లేదు. అయినా కూడా మనతో ఉండేటువంటి వారి నుండే మైనస్ వాతావరణం ఏర్పడుతూ ఉంది. మన మనస్సు అనేది ఒక ఆధీనంలో లేకుండా వెళ్ళిపోయింది. విన్నారా? ఏదో ఆలోచనలు, ఏదో నెగిటివ్ నెగిటివ్ మైండ్ సెట్ అయిపోయేటువంటి పరిస్థితి. ఇంట్లో తులసి చెట్టు కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే అంతటి నెగిటివ్ ఎనర్జీ, అంతటి నెగిటివ్ వాతావరణం ఉండేటువంటి పరిస్థితి అయితే ధనుసు రాశి వారికి వస్తూ ఉంది. మరి ఎందుకు అటు మిథున వారికి అర్ధాష్టమ కాలసర్పదోషము ఏర్పడింది. ఇప్పుడు వీరికి కూడా అర్ధాష్టమ కాలసర్పదోషం ఏర్పడింది, ఇది గమనించుకోండి. కనుక పనులు అందుకే ముందుకు పోవటం లేదు. మీరు ఏదున్నా కూడా రాహుకేతువుల సంబంధిత విషయాలలో జపాలు కానీ దానాలు కానీ చేసుకుంటూ ఉండండి, అద్భుతమైనటువంటి ఫలితం పొందుతారు. ఇక క్షుణ్ణంగా చూసుకున్నట్టయితే శని వక్రము గత నాలుగైదు నెలల క్రితము కూడా, దాని తర్వాత కొన్ని ఇబ్బందులు, ఇప్పుడు మళ్ళా సవ్యం రావడము, మీకు పూర్తిగా కూడా ఏలినాటి శని అయిపోయింది. కానీ ఈ రాహుకేతువులు మాత్రం ఇబ్బందిగా ఉంది, అది ఒకటి గమనించండి. అయితే వీరికి ఏం జరుగుతుందట అంటే నేత్ర సంబంధిత ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కంటి సంబంధిత, కంటి చూపు తక్కువ అవ్వడం కానీ, లేదా లోపల ఏమైనా నరాలు దెబ్బతినడం కానీ, మొత్తానికి I related ఇబ్బందులు అయితే ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. కోపం వలన కలహాలు, గౌట్ రిలేటెడ్ ధనం కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. తగాదాలు, సోదరి సోదరులతో విభేదాలు ఏర్పడేటువంటి పరిస్థితి, ఇంకా ఏదో రకంగా ధనము ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, అదేవిధంగా డబ్బు ట్రాన్స్ఫర్ చేసేటువంటి సందర్భాలలో కాస్త జాగ్రత్త వహించండి. ఒకరికి చేయబోయి ఒకరికో ఆ తొందరపాటుతనం చేత ఏదో జరిగేటువంటి పరిస్థితి ఉంది.
జాగ్రత్త చేసేటప్పుడు జాగ్రత్త.
మనీ రిలేటెడ్ అగ్ని ప్రమాదాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. చూడండి, ఒక ఐదారు రాశుల వారికి అగ్ని ప్రమాదాలు అని చెప్తూ ఉన్నాను, అది మీరు గుర్తుంచుకోండి. విన్నవా విన్నరా? భూ వివాదాలు, అదేవిధంగా ఆస్తులు కోల్పోయేటువంటి పరిస్థితి. ఇంకా భూ వివాదాలు అంటే ఇక్కడ భూమి మీరు అమ్మాలి అనుకుంటే అమ్ముడుపోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. భూమి మీకు సంబంధించినటువంటి విషయాలలో ఇబ్బంది జరుగుతున్నా కూడా ఆల్ ఆఫ్ సడన్గా సెటిల్మెంట్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది ఇక్కడ. విన్నారా? అదొకటి గమనించండి. ఇంకా ధైర్యం మాత్రం, మీ ధైర్యం, మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మాత్రం కోల్పోకుండా ఉండండి, ముందుకు వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే ఉద్యోగంలో పెను మార్పులు గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే పదో స్థానంలో మనకు కేతు ఉండడం చేత పదో స్థానము వృత్తి భావం కనుక కాస్త ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. మీకు కూడా భావ బామర్దుల చేత తగాదాలు ఏర్పడుతున్నాయి. గృహ మార్పులు చెందేటువంటి పరిస్థితి, స్థాన చలనాలు గోచరిస్తూ ఉన్నాయి. మీకు మేనమామ సహకారాలు అందబోతూ ఉన్నాయి. అదేవిధంగా బంధువులతో తగాదాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్తగా ఉండండి. బంధువులతో తగాదాలకు సంబంధించినటువంటి విషయాలలో వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. కష్టం మీది పేరు మకరు మా పేరు మరొకరిదాగా ఈ యొక్క మార్చి నెలలో ఉంది, గుర్తుంచుకోండి. స్త్రీ మూలక కలహాలు, స్త్రీ మూలక ఇబ్బందులు గోచరిస్తూ ఉండేటువంటి పరిస్థితి ఉంది. పిల్లల చదువు మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మీరు నోరు ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిది అనేటువంటిది గుర్తుంచుకోండి. ఇంకా తీర్థయాత్రల ప్రయాణాలు చేయండి, ఆలస్యం చేయకండి. ఏవైనా ఉంటే మొక్కుబడులు, తీర్థయాత్రలు వెళ్ళిపోండి. ఈ యొక్క మార్చి నెలలో చెస్ట్ రిలేటెడ్ ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. అన్నీ తెలిసిన వారిలాగా మీరు మాట్లాడకండి, మీకంటే మేధావులు ఉంటారు, వారి వద్ద ఫెయిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మొత్తం మీద చివరిలో ఈ యొక్క మార్చ్ ఎండింగ్లో లాస్ట్ వీక్ వరకు పర్వాలేదు అనేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. విన్నారా? ధనస్సు రాశి వారు be careful, all the best.
పరిహారం అంటే ఏంటండి?
పరిహారాలు అంటే వీరికి గురు సంబంధిత పరిహారాలు అంటే గురువు వీరికి పంచమాత ఉన్నప్పటికీ కూడా రాహుకేతువే కనుక రాహుకేతువుకు సంబంధించింది. అదేవిధంగా గురు సంబంధిత పరిహారాలు ఏవైనా ఇప్పుడు మనం ఆల్రెడీ రాహుకేతువుకు సంబంధించినటువంటి శుక్రవారము, అదేవిధంగా ఆది మంగళవారము రాహుకేతు రాహుకాల సమయంలో నిమ్మకాయతో దీపారాధన చెప్పి ఉన్నాం, చేసుకోండి. నిమ్మకాయతో చేసినటువంటి లెమన్ రైస్ చక్కగా కూడా దేవాలయంలో నలుగురికి పంచిపెట్టండి, అంతే, సింపుల్ రెమెడీ.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.